స్థితిని ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. రెండు సంవత్సరాల పాటు ఫామ్ హౌస్లో పండుకొని కేసీఆర్ గారు ఒక ప్రతిపక్ష నాయకునిగా ప్రతిపక్ష పాత్ర కూడా పోషించకుండా ప్రభుత్వం ఇచ్చే లాంఛనాలు అన్నీ తీసుకొని కోట్ల రూపాయలను వాడుకొని ఈరోజు అసెంబ్లీకి రాడు. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ కానీ ఉద్యమ సమయంలో ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా రెచ్చగొట్టే భాషను వాడి ప్రజలను విభజించి తనకిష్టం వచ్చిన రీతిలో అనాగరికంగా భాషను వాడా వాడిన చరిత్ర కేసీఆర్ గారికి దక్కింది. సరే, ఉద్యమ సమయంలో అని మనం ఊరుకుంటే ముఖ్యమంత్రిగా పత్రికా విలేకరులను కానీ, ప్రతిపక్ష నాయకుల్ని కానీ, చివరికి ప్రధానమంత్రి మోడీని కూడా మోడీనా బోడీనా అని చెప్పి మాట్లాడే భాష ఈరోజు తెలంగాణ రాజకీయాలలో ఒక విచిత్రమైన భాషను, మన అనాగరికమైన భాషను ప్రవేశపెట్టింది కూడా ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ మీరు ప్రవేశపెట్టి ఈరోజు మాట్లాడే భాష ఎంత విచిత్రంగా ఉంది. ఈరోజు మీరు ఎనిమిది నెలల తర్వాత బయటకు వచ్చినప్పుడు కేసీఆర్ మాట్లాడాల్సిన భాష, ఈరోజు మేము చేసే స్కీములను అభినందించండి, మేము ఈరోజు ప్రజలకు ఏదైనా చేయకపోతే దానిని మీరు అడగండి, ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష నాయకునిగా మీరు పాత్ర పోషించండి. కానీ లేకుండా తోలు తీస్తా, ఇది తీస్తా, అది తీస్తా అని మాట్లాడుతున్నారు. మొన్న కేటీఆర్ చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోయి ఒక రాజ్యాంగబద్ధమైన ఒక పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి గారిని కూడా ఆయన పదవికి కూడా గౌరవం ఇవ్వకుండా ఎడమ కాలుతోటి చెప్పుతోటి కొడతా అని చెప్పి ఈరోజు మాట్లాడే పరిస్థితి. కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకోమని మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే సిరిసిల్లలోనే చెప్పుల దండలేసి ప్రజలతోటి బట్టలు ఊడబీకి కొట్టించే పరిస్థితి నీకు వస్తుందని కూడా నేను పెట్టిండ్రు. ప్రజలందరూ కూడా రెండు కాళ్ళ చెప్పులతోటి నిన్ను నీ అయ్యను కొట్టిండ్రు. అయినా నీకు బుద్ధి రాలే. కంటోన్మెంట్ ఉప ఎన్నిక వచ్చింది, దాంట్లో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని బ్రహ్మాండంగా గెలిపించడం జరిగింది. ఊ అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి మొగతనం అని అంటుండు. ఏం చూపించాలన్నా మొగతనం? కంటోన్మెంట్ ఎన్నిక జరిగితే బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాడు. ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా కేటీఆర్ చెప్పిండు రెఫరెండంగా మేము భావిస్తున్నామని. మరి నీకేమైనా సిగ్గుంటే ఇలా రెఫరెండంగా నువ్వు భావించినట్టయితే దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతోటి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అది నీకు మొగతనం కింద కనపడతలేదా? ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలలో డెబ్బై శాతం పైగా గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించుకోవడం జరిగింది. అంటే ప్రజాపాలనతోటి ప్రజలకు దగ్గరయ్యే విధంగా ఆయన మొగతనం చూయించుకుంటుండు. ఈరోజు ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీని తన మరి ప్రజాపాలనతోటి ఈరోజు ముందుకు తీసుకొస్తున్న పరిస్థితిని కూడా మరి బ్రహ్మాండంగా మొగతనం చూయించుకుంటుంటే కేటీఆర్కు మరి ఏదో విచిత్రమైన కోరిక ఉన్నట్టుంది. రేవంత్ రెడ్డి గారిది ఏం కావాలి నీకు? రేవంత్ రెడ్డి గారి మొగతనము ఈ రకంగా నీకు సరిపోవట్లేదా? నీకేదైనా మనసులో కోరిక ఉంటే కూడా అది కూడా చెప్పు, దానిని కూడా చూపించడానికి మా నాయకుడు సిద్ధంగా ఉన్నాడని కూడా నేను ఈ సందర్భంగా.